మాట్లాడు.
దాంట్లో పెట్టుకోమంటావా?
సార్, ఈ ప్లాస్టిక్ కుర్చీలకే ఇంత జాగ్రత్త చెప్పిపోతున్నారు.
మమ్మల్ని చంపడానికి వస్తున్నారు. మేము ఎట్లా మళ్ళా? తెల్లారి రాత్రి పొద్దున ఉంటాం కదా.
ఒక్కటి కూడా మీరు చేయలే.
ఇష్టం అంటే మమ్మల్ని ఏమైనా చేసిపోయిన వాళ్ళు.
మీ ఇష్టం, ఏమైనా చేస్తారంటున్నావే నువ్వు.
భయం
మాకు భయం పెడతావా?
మీరు మాతో కొట్లాడాల్సిన
ఇంత చర్చి కట్టుకొని ఇన్ని గోడలు పడితే మమ్మల్ని కొడుతుంటే మీరు ఏం పట్టించుకోలేదు.
మీరు మాతో కొట్లాడాల్సిన అవసరం లేదు. చెప్పే బాధ్యత మాది.
చచ్చిపోతే వాళ్ళ
ఇదే కూడా మీ ఇష్టం అమ్మా.
మాత్రం జాగ్రత్త
దీంట్లో జాగ్రత్త తీసుకోరు, మీ ఇష్టం అంటున్నారు మీరు.
అంతే కదా సార్?
మీ ఇష్టం అంటే మమ్మల్ని వాళ్ళు కొట్టి చంపిపోనా? మీకు వీడియో చెప్పాం కదా సార్, మీకు వీడియో చూపించాం కదా.
అంటే కొంచెం మాట్లాడి
అంటే మా వాళ్ళ సామాను మా చర్చిలో ఎందుకు పెట్టుకుంటాం మేము?
చెప్పనీకి నీకు అధికారం
వాళ్ళ చర్చిలో మేము సామాన్ ఎందుకు పెట్టుకుంటాము? అంటే మీరే చేపిస్తున్నారా ఏమన్నా ప్రార్థన?
మీరే చేపిస్తున్నారు కదా.
మీరే పెట్టిస్తున్నారా?
ఈ రోజు మీరే పెట్టించినారు కదా. మీరు పెట్టించినందుకు, CI పెట్టించినందుకు.
CI sir ఈ రోజు పెట్టించిన లోపలికి పంపించారు వాళ్ళని.
ఏం మాట్లాడాలి మేము ఇంకా?
ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడడానికి వచ్చారు సార్ మీరు? మీరు ఏం మాట్లాడడానికి వచ్చారు? వాళ్ళ సామాన్ తీసుకొచ్చి మేము చర్చిలో పెట్టుకోవాలా?
ఏం చెప్తారు? ఈ పూటకు పెట్టుకోండి.
ఎందుకు పెట్టుకుంటాం సార్ మేము? స్టేషన్లో పెట్టుకోపో, స్టేషన్లో పెట్టుకోపో పోయి. ఎందుకు పెట్టుకుంటాం సార్ మేము?
ఇంత గొడవ ఆడిస్తున్నారు.
మమ్మల్ని కొట్టి చంపడానికి వచ్చారు. మళ్ళీ ఏం చేయాలి?
అట్లా
మా పాస్టరమ్మ, మా పిల్లలు మేము భయభ్రాంతులుగా ఉన్నాం.
మంచిగా ఓర్పుతో మర్యాద మాట్లాడుతున్నాం.
మేము నేను కూడా మర్యాద ఇచ్చా మాట్లాడు. ఒక పాస్టర్గా నా చర్చి మీద గొడవ జరుగుతుంది కాబట్టి నేను మాట్లాడుతున్నా.
మర్యాద తప్పి మాట్లాడు.
మమ్మల్ని కొట్టి మాట్లాడుతు, మమ్మల్ని కొట్టారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను సార్.
నేనేం తప్పు మాట్లాడా?
నేను తప్పు మాట్లాడినా ఏమన్నా? నేను తప్పు మాట్లాడినాను సార్ ఏమన్నా?
నాకు దుబారా మాట పనికిరాదు.
నేను దుబారు మాట్లాడలేదు సార్. నా చర్చి మీద నాకు ప్రాణహాని ఉంది మళ్ళీ.
ఎక్కువ మాటలు పనికి
నాకు ప్రాణహాని ఉంది మళ్ళీ. ఇప్పుడు నేను ఏం చేయాలా?
మేము దెబ్బలు తిన్నాము, మేము ఎన్నో బాధలు పడినాము.
అవన్నీ గురించి చెప్పడం లేదు కదా.
మళ్ళీ ఈ రోజు ఎందుకు పెట్టుకోవాలి మేము దాన్ని? ఆ సామాను ఎందుకు పెట్టుకోవాలి? వాళ్ళు ఊర్లోనే ఉండి.
బాధ్యత లేదు ఆ సామాను.
ఆ సామాను మాకేం బాధ్యత ఉంది చెప్పు. మాకెందుకు బాధ్యత చెప్పిపోతున్నారు సార్ నువ్వు?
అదే కదా.
మళ్ళా
ఈ పూటకు
మీకెందుకు వాళ్ళ సామాన్తో?
మా మీద కేసు చేయాలన్నా చేయండి.
అట్లా కాదమ్మా.
మళ్ళా మీదే బాధ్యత, మీ ఇష్టం అంటున్నారు.
మస్తుగా ఉంటాయి సార్. నువ్వు చెప్పాలంటే
వినరమ్మా మీరు. ఈ పూట పెట్టి రేపు
ఎందుకు కట్టుకున్నాం సార్ మేము? మేము ఎందుకు కట్టుకుంటాం?
మమ్మల్ని కాల్ చేసిపోరు, ఈయన్ని. కాల్ చేసిపోరు మీరు అందరూ.
సార్, అంత బాగా
ఎందుకు పెట్టారు సార్ మరి? మీ న్యాయమే మీకు జరుగుతుందా? వాళ్ళకే న్యాయం చెప్తున్నారు, మాకెందుకు న్యాయం చెప్పకుండా? మీరు మీదే బాధ్యత అని చెప్పిపోతున్నారు కదా.
వాళ్ళకి భయం ఉండాలి.
ఇష్టం లేమ్మా, మీ ఇష్టం లే తల్లి.
వాళ్ళ సొమ్మని వాళ్ళకి భయం ఉండి ఎత్తుకోవాలా.
లేకుంటే వాళ్ళకి చెప్పి నీ సామాను నువ్వు ఎత్తుకోపోమని చెప్తావు.
తీసుకోలేదు సార్, మాకు న్యాయం చేయండి, మాకు న్యాయం చేయండి. మా మీద దాడి చేయడానికి వస్తున్నారు వాళ్ళు.
ఇది మీ బాధ్యత అంటావా? మాకెంత అవసరము?
చూడమ్మా, ఇంతసేపు విని
ఇంతసేపు ఈ పూట ఎందుకు పెడతారు సార్?
ఏం చెప్తున్నావు అంటే ఈ పూట అమ్మా, నువ్వు బయటికి బాగా తెచ్చిన సామాన్లు ఇదమ్మా కొంచెం బాగా.
వాడు ఏదో తెచ్చుకున్నారు,
చెప్పలే సార్. నేను తర్వాత
ముందు మాట్లాడితే ఏం మాట్లాడమ్మా?
ఈ పూటకు ఏమ్మా, సామాన్ లోపల వేసుకుంటే రేపు పొద్దున్న తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు.
వాళ్ళు వేరే ఊళ్ళో కాదు కదా సార్, ఈ ఊరోళ్ళే తీసుకోమని.
అట్టకా తల్లి, బాడ చేసి సామాన్ తల్లి.
బాడిగ కానీ ఇల్లు ఈయనే.
వాళ్ళే ఎత్తుకుపోతారమ్మా.
వద్దు సార్.
ఇదే మాటలు వాళ్ళకి చెప్పండి సార్.
అదే కదా, మీ సొమ్ము మీరు ఎత్తుకోపోరని చెప్పు.
మీరు
మీకు అధికారం ఉంది.
అందుకే అమ్మా మేము చెప్పేది ఇద్దరు మీరు చెప్పే మాట మీకు అర్థం కాదు. ఏం వింటున్నారు చెప్పమ్మా మీరు?
పెట్టుకోమలే.
మేము ఏం చెప్తున్నాం మేము ఇప్పుడు? అట్టగా వాళ్ళు చెప్పినామమ్మా, వాళ్ళు చెప్పినా మేము.
అయిపోయింది.
ఈ పూట గింట పెట్టుకోండి ఈడ. మీ ఇష్టం.
పెట్టుకోము. ఎందుకు చెప్పినారు?
వాళ్ళ మీ ఇష్టం.
మా
చెప్తారా?
మేము ఆ సామాన్ ఎందుకు పెట్టాలి సార్?
మాట్లాడినా కూడా
నేను కట్టుకునే
చర్చి గురించి కాదమ్మా చెప్పేది నేను.
ఈ సామాన్ ఎందుకు పెట్టాను సార్? నేను ఎప్పుడు ఎత్తుకపోతాను?
నేను అట్టగా చర్చి గురించి నేను చర్చి గురించి చెప్పడంలే. ఇప్పుడు ఏమైనా ఎవరైనా ఎత్తుకుపోతే కూడా ఇబ్బంది తల్లి.
వాళ్ళు ఏమైనా సార్ ఇల్లు వాళ్ళకి.
వినమ్మా. ఇదమ్మా నేను చెప్పేది అయ్యో, నేను వినండి తల్లి, నేను చెప్పేది పూర్తిగా.
వాళ్ళు పెట్టడం ఎందుకు పెట్టినారు?
చెప్పండి సార్, పూర్తి చెప్ప, మేము కూడా వింటాం.
ఇప్పుడు అమ్మా, మా బాధ్యత అడిగా అమ్మా, ఈ పూటకి ఎవరైనా ఎత్తుకుపోకుండా ఇబ్బంది పడతారు మళ్ళీ మీరు.
లోపల పెట్టుకోమంటున్నాడు మళ్ళీ. నేనేమి ఇబ్బంది పడను, నీళ్ళే అనుకుంటాం మేము. మేము చర్చిలో అనుకుంటాం.
అమ్మా.
మేము ఇబ్బంది పడము.
అట్లా మేము చెప్తాం తల్లి. మేము చెప్పే మాట వినమ్మా. వినండి తల్లి.
ఆ.
చెప్పు, ఏం చెప్తావు?
సార్, కొంచెం ఉండమ్మా, కొంచెం ఉండమ్మా, నేను మాట్లాడతాను.
అట్ట కాదు.
కొంపలలో అయినా ఉండాలి వాళ్ళ కొంపలలో.
వినరు, వినరు, వినరు. మేము చెప్పే మాట వినరు.